బీహారు రాజకీయాలండి కొంత గ్రామీణ వాతావరణానికి పోలి ఉంటాయండి. ఇప్పుడు గ్రామాల్లో సరే మన గ్రామాలు అయితే కొంత పొల్యూట్ అయిపోయినాయి అనుకోండి, ఇది కాదు ట్రెడిషనల్ గ్రామాలు. ప్రత్యర్థిని కూడా అత్యంత గౌరవంగా పిలుస్తారు. అలాగే ప్రత్యర్థి వయసు పైబడిన వాడు వస్తే ప్రత్యర్థి అయినప్పటికీ కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఇది అక్కడ ఆ సమాజంలో ఉన్నటువంటి సంస్కృతి. ఈ రకమైనటువంటి గౌరవం నితీష్ కుమార్ గారికి ఆ రాష్ట్రంలో అక్రాస్ ఆల్ పొలిటికల్ పార్టీస్ ఆయనకి అది దక్కింది. Out of his work and then personal integrity and then ఈ సంస్కృతి. సో ఈ రకంగా larger than life image Nitish Kumar గారికి ఆ రాష్ట్రంలో ఉంది. కాబట్టే 2020లో బీజేపీ జేడీయూ కలిసి వెళ్ళిన జేడీయూకి 40 స్థానాలు వచ్చాయి, బీజేపీకి 75 వచ్చాయి. అక్కడికి నితీష్ కుమార్ గారు అన్నారు, నాకు తక్కువ వచ్చాయి కదా ముఖ్యమంత్రి బీజేపీ నుంచి పెట్టుకోండి అని. వద్దన్నారు. నడ్డా గారు స్పష్టంగా చెప్పారు, నో ఐసా నహీ కరేంగే, మా ముఖ్యమంత్రి మీరే, మీరే ఉండండి అని చెప్పి ఆయన్నే పెట్టి నడిపించారు. ఏంటంటే ఆయన మీద ఉన్నటువంటి గౌరవం, ప్రజలు ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసం. ఇది ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా రిఫ్లెక్ట్ అయ్యింది. ఇప్పుడు తేజస్వి యాదవ్ గారు అన్ని రాజకీయ నాయకులు తిట్టినా నితీష్ కుమార్ గారిని మాత్రం తిట్టలేదు అదనమాట. ఎందుకంటే ఆయనకి తేజస్వి యాదవ్ గారికి కూడా ఆ గౌరవం ఉంది నితీష్ కుమార్ గారిని. పెద్ద ఆయన మనం తిడితే జరిగే డ్యామేజ్ ఎక్కువ, అక్కడ ఉండే ప్రజలు అలా ఉంటది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఓ తిట్టారు. ఇప్పుడు చూడండి, నేను మొన్న కూడా చెప్పాను 10వ తారీఖు తులసిరెడ్డి గారి డిబేట్ లో, ప్రశాంత్ కిషోర్ గారికి 0 సీట్లు వస్తాయి, మహా అయితే ఓట్లు 5% లోపు వస్తాయి. ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ కూడా అలాగే ఉన్నాయి. సో ఆ రకంగా పరిస్థితులు, సో అక్కడ ఉన్న పరిస్థితులు వేరు.